చూసినప్పుడు అల్లా నాకేమనిపిస్తుంది తెలుసా, గ్రామీణ ప్రాంతాలలో కానీ లేదా బడి పంతులు కానీ లేకపోతే ఎవరైనా ఏదైనా సందర్భం వచ్చినప్పుడు అరే నువ్వు ఎక్కువ చేస్తున్నావు కర్రు కాల్చి వాత పెడతామంటారు. మన భాష వాడుక భాషలో మీ అందరికీ గుర్తుండే ఉండాలి. ఈరోజు మా రాజగోపాల్ రెడ్డి అన్న నిజంగా వీళ్ళ అన్న, ఆయన అన్ననే అవుతాడు కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో మాట్లాడింది మనం చూసినాం కదా. ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి సంబంధించిన ఎపిసోడ్ కనుక మనం చూస్తే, నాకు మంత్రి పదవి ఇస్తారా ఇయ్యరా? ఫస్ట్ ఆఫ్ ఆల్ పాపం ఈయన భారతీయ జనతా పార్టీలో చల్లగా హాయిగా ఉన్నాడు. మునుగోడు జిల్లా, మునుగోడుకు సంబంధించిన బై ఎలక్షన్స్ ఉండే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు బై ఎలక్షన్స్ ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో కూడా ఈయనకు మంత్రి పదవి ఇస్తామని పాపం ఆయన ఎట్లా గుంజుకొచ్చింది తెలుసా? అరే నేను రాను రా నాయనా, మీకు దండం రా, మీ పార్టీకో దండం రా, నేను భారతీయ జనతా పార్టీలోనే ఉంటే ఇక్కడ మంచిగా ఉన్నది, మళ్ళీ ఇంకొక పార్టీ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అమిత్ షా కానీ దాంతోపాటుగా ఇతరత్ర ఇతరత్ర నేతలందరూ కూడా నాకు మంచిగా సత్సంబంధాలని మీరు అనవసరంగా చెడగొట్టకుర్రా బాబు అని చెప్పిండట. చెప్తే పాపం ఆయనను గుంజుకొచ్చి కాంగ్రెస్ పార్టీలు వేసి దేనికి వేసుకొచ్చిలు? ఆ రోజు కూడా మీరు వార్తలను చూడరు. రాజగోపాల్ రెడ్డి పార్టీలో జాయిన్ అయినప్పుడు బ్రేకింగ్ ప్లేట్స్లలో ఏముంటుందంటే శాటిలైట్ మీడియా కానీ శాటిలైట్ పత్రిక, మంత్రి పదవి ఒప్పందంతోనే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన రాజగోపాల్ రెడ్డి అని ఉంటుంది. మీరు మా కాదంటే మీరు యూట్యూబ్లోనే తిరిగేస్తారో, ఫేస్బుక్లోనే తిరిగేస్తారో, లేకపోతే పేపర్లోనే తిరిగేస్తారో, యాజ్ your wish. But ఇక్కడ ఏంది అంటే నాకు మంత్రి పదవి ఇస్తారా ఇయ్యరా? ఖచ్చితంగా ఆయనకు ఇవ్వాల్సింది ఇవ్వాలి. ఇంకొక విషయం కూడా చెప్తా, 9 మంది ఎమ్మెల్యేలు ఉన్న ఖమ్మంలో ముగ్గురికి మంత్రి పదవులు ఇచ్చారు. 11 మంది ఎమ్మెల్యేలు ఉన్న నల్గొండకు 3 మంత్రి పదవులు ఉంటే తప్పేంటండి? ఆలస్యమైనా సరే నేను ఓపిక పడతా. రెండోసారి ప్రామిస్ చేసినప్పుడు తెలియదా ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి? ఎవరేమా రాజగోపాల్ రెడ్డి ప్రామిస్ చేసిన వ్యక్తి? ఓ అయ్యా ప్రామిస్ చేసుకున్నావు, పాపం దాక్తుందా పాపం ఆయనకి ఇయ్య రాదుర్రా మంత్రి పదవి, మంత్రి పదవి పాపం ఆయన బాధపడుతున్నాడు, ఇయ్యచ్చు కదా. ఆయన ఏదో మంత్రి పదవి వస్తే ఇంత అభివృద్ధి చేస్తాడో లేకపోతే ఇతరత్ర చేస్తాడో ఇంకోటి చేస్తాడో ఇంకోటి చేస్తాడో చేయనియ రాదుర్రి. మీరు వాగ్దానం చేసిల్లట కదా. ఇప్పటికే మీ పార్టీ కుక్కలు చంపినిస్తారు అట్లక మారిపోయింది. ఓ పక్కన మీనాక్షి నటరాజన్ పాదయాత్ర, ఆమె పక్కన అదేంది మహేష్ కుమార్ గౌడ్, ఇంకో పక్కన మా రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో కూడా ఏది మన జూబ్లీహిల్స్ వాళ్ళ ఇంటికి పరిమితం అయిపోయిన పరిస్థితి, మంత్రులు వాళ్ళ వాళ్ళ ఇళ్లకు పరిమితం అయిపోయినాయి, ఎమ్మెల్యేలు ఎక్కడ ఉన్నారో తెలియదు, రాష్ట్రంలో ప్రభుత్వ పరిపాలన ఉందా లేదా అన్నట్టుగా కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి అనేది ప్రజలు కూడా అంటున్నమాట. సో ఈయనకు మంత్రి పదవి ఇవ్వాలి అనే ఆకాంక్ష ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇవ్వాలి. ప్రామిస్ ఎందుకు చేస్తారా, బాగా బలిసి చేస్తారనే అని అంటున్నారట వాళ్ళ కార్యకర్తలు, ఫాలోవర్స్. ఏ ఊకోరి గట్ల అనకుర్రి, ప్రభుత్వం ఏదైనప్పటికీ కూడా వ్యక్తులు మన మానవత్వ కోణంలో చూడాలి, మనిషి మనిషి కాబట్టి అన్ని మాటలు మాట్లాడకుర్రి అని నేను నిన్న చాలా మంది ఫోన్ చేస్తుండే, అన్న రాజగోపాల్ రెడ్డికి 2 సార్లు ప్రామిస్ చేసిల్లన్న, ప్రామిస్ చేసి తీసుకొచ్చిల్లన్న భారతీయ జనతా పార్టీలో ఉండేటోన్ని కావాలని తీసుకొచ్చి ఆ పదవి ఈ పదవి చేస్తా ఇస్తా అని చెప్పి ఇలా ఒక్క పదవి కూడా ఇవ్వలేదన్న అని కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే నేనేమంటున్నానంటే ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే పదవుల కోసమో లేదా ఇతరత్ర కోసమో కాదు, నేను రాజగోపాల్ రెడ్డి ఒక సూచన చేస్తున్నా.
మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, మీకు ఒక సూచన చేస్తున్నా. పదవి మీ దగ్గరికి రావాలి, మీరు పదవిని అడుక్కోవద్దు. నాకు ఇది నచ్చలే, మీకున్న హూందాతనానికి, మీకున్న ఆ ఏదైతే చరిష్మాకు మీరు పదవి అడుక్కోవడం గలీజ్ అనిపిస్తుంది. మిమ్మల్ని పిలిచి పలానా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఉంటాడా, నల్గొండ మునుగోడు ఎమ్మెల్యే పట్కరారి, మనం మంత్రి పదవి ఇద్దామని ఢిల్లీ నుండి పిలుపు రావాలి. ఆ క్యాపబిలిటీ, ఆ కెపాసిటీ నువ్వు సంపాదించలేకపోయినావా, లేకపోతే అబాస్ పాలైనవా, జర పునః సమీక్షించుకోమని రాజగోపాల్ రెడ్డి చెప్తున్నా. సో మొత్తానికి ఏం జరుగుతుందో చూడాలి. అయ్యో గిది తిన్నాక.